వైరల్ కావాలని వీడియో తీశారు భయ్య, వైరల్కే వైరల్ ఫీవర్ వచ్చేలాగా చేశారు. నిజంగా విషయం ఏంటంటే ఛత్తీస్గఢ్ సంబంధించిన ఇద్దరు మైనర్ పురాణులు 14 ఇయర్స్ ఉంటారంట. వాళ్ళు తరచుగా ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి రీల్స్ చేస్తురంట, రీచ్ రావాలని అండ్ లైక్లు షేర్స్ బాగా రావాలని. కానీ వాళ్ళు అనుకున్న దానికైతే వాళ్ళు ఫేమస్ కాలేదంట, వాళ్ళు వైరల్ కాలేదంట. ఇట్లయితే కాదని చెప్పేసి ఈసారి పగడ్బందీగా ప్లాన్ చేసి ఒక వీడియోని అయితే పెట్టడం జరిగింది. ఇక ఆ వీడియో మాత్రం హల్చల్ చేసి పడేసింది. అది వైరల్ కాదు భయ్యా, వైరల్ ఫీవర్ తెచ్చిరని చెప్పాలి. ఇక ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో, ట్విట్టర్లో ఎక్కడ పడితే అక్కడ అది వైరల్కే వైరల్ అయిపోయిందని చెప్పాలి. అండ్ ఇక జనాలు లింకుల కోసం చూస్తున్నారు భయ్యా, మామూలు లింకులు కావు అవి. ఆ లింకులను షేర్ కోసం, లైక్ల కోసం మాకు డిఎం చేయండి, షేర్ చేయండి అనుకుంటా లింకులతోటి బిజినెస్ చేస్తున్నారు భయ్యా. నిజంగా వాళ్ళు వైరల్ అవ్వడమో కానీ ఆ లింకులను అడ్డంగా పెట్టుకొని చాలామంది ఇన్స్టాగ్రామ్లో భయ్యా మామూలు బిజినెస్ కాదు ఇది. అసలు ఫాలో చేయండి, నాకు డిఎం చేయండి, నన్ను ఫాలో కొట్టండి అండ్ అనుకుంటా మార్కెటింగ్ చేస్తూ సొంతానికి వాడుతున్నారు భయ్యా. చాలా దారుణంగా ఉంది సిచ్యువేషన్ అని చెప్పాలి. సోషల్ మీడియాలో వాళ్ళైతే వైరల్ అయిపోయారు, మీడియా ముందుకు వచ్చిర్రు, మాది తప్పు అయిపోయింది, ఇది కావాలని చేయలేదు, వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేశారని చెప్పారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇది 1 ఇయర్ కిందనే ఈ వీడియోను షూట్ చేశారంట, ఇప్పుడు రిలీజ్ చేశారంట. మరి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు లవర్సా లేకపోతే ఫ్రెండ్సా ఏందనేది అర్థం కాని సిచ్యువేషన్లో ఉంది. ఏది ఏమైనప్పటికీ మైనర్ వాళ్ళు ఇంత పెద్ద పని చేసి దాన్ని ఇంకా సైలెంట్గా ఉండకుండా దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాకి వదలడం జరిగింది. వాళ్ళు అనుకున్న వైరల్ అయితే కావడం జరిగింది. మరి వాళ్ళ వైరల్ వీడియోలతోటి వైరల్గా వాడుతున్న జనాలు కూడా చాలామంది లైక్ల కోసం, షేర్స్ కోసం, ఫాలోవర్స్ కోసం ఆ లింక్లను ఇంకా నాన్ స్టాప్గా ప్రమోట్ చేస్తూ షేర్ చేస్తున్నారు. చూడండి ఎంత తెగించారా నాయన. నిజంగా జనాలు లింకుల కోసం కొట్లాడుతుర్రు, వాళ్ళేమో లైక్ల కోసం వైరల్ కోసం వీడియో తీశారు. ఏదైనా టాలెంట్ చూపించి ఫేమస్ అయితే వైరల్ కావాలని బాగుంటుంది, కానీ ఇట్లా ఏది పెడితే అది చూపించరని చూపించి ఫేమస్ అయిపోయారు. రాత్రి రాత్రే వాళ్ళ జెండా అయితే వాళ్ళు అనుకున్న వైరల్ కంటే వైరల్ అయిపోయారు, బాగా రీచ్ అయ్యారు భయ్య. మరి ఇదే అదునుగా తీసుకొని ఇక మిగతా వాళ్ళు ఎవరైతే వైరల్ కావాలని ఇలాంటి స్టెప్లు అయితే తీసుకోకండి. ఎందుకంటే మీదేమన్నా టాలెంట్ ఉంటే చూపించండి, కానీ ఇలాంటి టాలెంట్ ఉంటే దాచిపెట్టుకోండి భయ్య. నిజంగా వీళ్ళు మాత్రం వైరల్ అయిపోయారు, కానీ వాళ్ళు ఎంచుకున్న విధానం అబ్సల్యూట్ రాంగ్ అని చెప్పాలి. మరి యువత లైక్ల కోసం, షేర్ల కోసం ఇలాంటి వీడియోలు పెట్టడం నిజంగా సరికాదని చెప్పొచ్చు. నిజంగా మరి ఈ యొక్క వీడియో మీద మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మన ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.